Praise the Lord, hallelujah. ప్రతిరోజు దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు సిలువలో యేసయ్య నీ నా పాపము విమోచనకై కల్వరిగిరిలో సిలువపై వ్రేలాడి రక్తము కార్చి ప్రాణాన్ని అప్పగించినారు. యేసయ్య సిలువలో పలికిన ఏడు మాటలు ధ్యానించుకుందాము. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. యేసయ్యను హింసించిన, బాధపరిచిన, గాయపరిచిన, వేదనకు గురిచేసిన ఆ కఠినాత్ములను క్షమించు దేవా అని తండ్రికి విన్నవిస్తున్నారు. మరి నీవు నేను యేసయ్య వలె మన విరోధులను, బాధ పెట్టేవారిని క్షమించగలమా? క్షమించాలి. క్షమించినప్పుడే మనము నిజమైన క్రైస్తవులుగా ఉంటాము. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. లూకా ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనం. దొంగ మారు మనసు పొందినాడు, రక్షణ పొందాడు. యేసయ్య సిలువలో వేలాడుతూ ఒక దొంగను నీతిమంతుడిగా మార్చినాడు. మరి నీవు నేను ఒక్క పాపిని రక్షించగలుగుచున్నామా? సువార్త తెలియని వారికి సువార్త చెబుతున్నామా? రక్షణలోనికి నడిపిస్తున్నామా? ఒక్కసారి పరీక్షించుకుందాము. దొంగను పరలోకానికి యేసయ్య వెంట పెట్టుకుని తీసుకువెళుతున్నారు. మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడో వచనాలు. యేసయ్య సిలువలో వేలాడుచు బాధను భరిస్తూ తల్లి గురించి ఆలోచిస్తున్నారు. తన శిష్యుడు అయిన యోహానుకు తన తల్లి యొక్క బాధ్యతలు అప్పగించారు. యేసయ్య యోహానును ఎక్కువగా ప్రేమించిన శిష్యుడు. మరి నీవు నేను కూడా యేసయ్య వలె కష్ట సమయంలో కూడా తల్లి గురించి ఆలోచించినట్లు మన తల్లిదండ్రుల విషయమై శ్రద్ధ కలిగి ఉందామా? నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనం. మన పరమ తండ్రి అయిన దేవుడిని యేసయ్య వేడుకుంటున్నారు. యేసయ్య మన అందరి పాప దోషములన్నీ ఆయన మీద మోపబడి ఉన్నప్పుడు యేసయ్యను తండ్రి చేయి విడిచినారు. తండ్రి చేయి విడిచిన తర్వాత యేసయ్య ఒంటరిగా శిక్షను భరించినారు. యేసయ్య ఆ శిక్షను భరించకపోతే ఈనాడు నీవు నేను రక్షణలోకి వెళ్ళేవారము కాదు, రక్షింపబడేవారము కాదు.
ఐదవ మాట, నేను దప్పుకొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. యేసయ్యకు తండ్రికి ఉన్న బంధము ఎప్పుడైతే తెగిపోయిందో యేసయ్య దాహముగొన్నాడు. దాహముగొన్న యేసయ్యకు చేదు చిలుకను అందించారు. కానీ యేసయ్య తీసుకోలేదు. ఆ దాహాన్ని సహించుకున్నారు నీ నా పాప విమోచనకై. ఆరో మాట, సమాప్తమైనది. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం. యేసయ్య సిలువలో శ్రమనంతటినీ భరించి సహించి తన రక్తాన్ని అంతా ధారపోసి వీపు నాగల్చాళ్ళ వలె దున్నబడి ఆయన పొందవలసిన శిక్షనంతా పరిపూర్ణము చేసి సమాప్తమైనది అని పలికినారు. మరి నీ కొరకు నా కొరకు యేసయ్య చేసిన త్యాగాన్ని ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరో వచనం. యేసయ్య ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు సిలువలో వేలాడి ఆయన పొందవలసిన శిక్షనంతటినీ నీ నా పాప విమోచనకై భరించి ఆత్మను తండ్రికి అప్పగించినారు. మరి యేసయ్య మన కొరకై చేసిన త్యాగాన్ని నిత్యము స్మరించుకొని యేసయ్యను స్తుతించి ఘనపరచుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.